లైంగిక వాంఛను తీర్చాలని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడు విద్యార్థినులను, గెస్ట్ టీచర్లను వేధించిన సిగ్గుమాలిన ఘటన మధ్యప్రదేశ్ జబల్పూర్లో జరిగింది. ప్రిన్సిపల్పై పోలీసులు F.I.R నమోదు చేసి విచారణ చేపట్టారు. బర్గినగర్ ప్రాంత గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ శ్రీకృష్ణ రైఖేడే తన కామవాంఛను తీర్చాలంటూ విద్యార్థినులు, గెస్ట్ టీచర్లను వేధిస్తూ ఉండేవాడు. ఈ క్రమంలో చాలాసార్లు వారిపై బెదిరింపులకు సైతం పాల్పడ్డాడు. ఈ విషయం తెలుసుకున్న ఓ విద్యార్థిని తల్లిదండ్రులు అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. తొలుత ఇది చెబితే నమ్మలేదని, తర్వాత మరో గెస్ట్ టీచర్ తమకు ఈ విషయం చెప్పిందని తల్లిదండ్రులు పేర్కొన్నారు. తమతో మాట్లాడేటప్పుడు అతడి చూపులు కూడా అభ్యంతరకరంగా ఉండేవని, అసభ్యకర మాటలు మాట్లాడేవాడని పలువురు విద్యార్థినులు ఆరోపించారు. గతంలో పనిచేసిన స్కూల్లోనూ అతడు ఇలాంటి చర్యలకే పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. పోలీసులతో పాటు కలెక్టర్కు కూడా తల్లిదండ్రులు మరో ఫిర్యాదు చేయగా పారదర్శకంగా విచారించి చర్యలు తీసుకుంటామని తల్లిదండ్రులకు అధికారులు హామీ ఇచ్చారు.